హాయ్ హలో అండి, ఇవాల్టి వ్లాగ్లో శివరాత్రి రోజు నేను ఎలా జాగరణ చేశాను అనే ముఖ్యాంశముతో మీ ముందుకు వచ్చానండి. శివరాత్రి అంటే పేరులోనే ఉంది, రాత్రి అంటే శివునికి అంకితమైన రాత్రి అని. మాఘమాసంలో వచ్చే ఈ మహాశివరాత్రికి ఎంతటి ప్రాముఖ్యత ఉందో వేరే చెప్పనక్కరలేదు. ఉపవాసము, జాగరణ శివరాత్రికి ప్రత్యేకత. నేను యాజ్ యూజువల్ మాఘమాసంలో మార్నింగ్ 4 o'clockకే లేచి మాఘ స్నాన పూజ చేస్తున్నాను. శివరాత్రి రోజు 3 గంటలకే లేచి స్నానపానాదులు గావించి మొదట
ఇంట్లో పూజా మందిరం శుభ్రం చేసుకున్నాను. దేవుళ్ళ పటాలను, విగ్రహాలను శుభ్రపరచుకున్నానండి. ఇదిగోనండి మా ఇంటి మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమ, పసుపు మరియు చందనముతో స్నానం చేయించాను.
అంతా అయ్యేసరికి సుమారు 2 గంటలు పట్టింది. సో మార్నింగ్ 5:30 గంటలకు నేను నా పూజ ప్రారంభించాను. ఆ భోలా శంకరుని ఆర్తితో పూజిస్తే తక్షణమే వరాలు కురిపించే కరుణామయుడు. భక్తులంటే ఆయనకు ఎంతో జాలి. విష్ణువు అలంకార ప్రియుడైతే శివుడు అభిషేక ప్రియుడు. మీకు ఆల్రెడీ నేను చెప్పాను నా క్రిందటి వ్లాగ్లో ఇంపార్టెంట్ poojatimings ఆఫ్ శివరాత్రి. శివరాత్రి రోజు చతుర్దశి సాయంకాలం ప్రారంభమైనది. నేను చేసుకున్న శివరాత్రి 4 జాముల పూజను నేను మీకు ఇప్పుడు చూపిస్తానండి. సాయంకాలము 6:30 గంటల నుంచి ప్రారంభమై మరుసటి దినం 6:30 గంటలు అంటే ఆదివారము తెల్లవారుజాము వరకు పూజలు చేశాను. ఈ 4 జాములలో ఒక్కొక్క జాముకి 3 గంటల టైము కేటాయించబడి ఉంది. ఇప్పుడు నేను సాయంకాలం చేసుకున్న నా మొదటి జాము పూజ 6:30 గంటల నుంచి 9:28 మధ్యలో చేసుకున్నానండి. సాయంకాలం 6:30 గంటలకు నా మొదటి గంట పూజ స్టార్ట్ చేశాను. దీపారాధనతో మొదట గణపతిని ప్రార్థించి శివయ్యకు అభిషేకం చేశానండి. మొదట ఆవు పాలతో అభిషేకం చేశాను.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా shivalingam. నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ.
ప్రతి ఒక్క దేవుడికి భక్తులకు వరాలు ఇవ్వడంలో, అనుగ్రహించడంలో ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. లక్ష్మీదేవిని పూజించడం వలన సౌభాగ్యములు, అష్టైశ్వర్యములను, విష్ణువును పూజించడం వలన నిత్య సంతోషము, సీతారాములను పూజించడం వలన అన్యోన్య దాంపత్యము. ఇలా ఉంటే ఆ సదాశివుణ్ణి పూజించడము, అభిషేకించడం వలన అకాల మృత్యు దోషాలు తొలగిస్తాడు, మృత్యుంజయులను చేస్తాడు. క్షీరసాగర మదనంలో ఈ భూగోళ సంరక్షణకై విషాన్ని మింగి తన గరళంలో పెట్టుకుని తానే మృత్యుంజుడయ్యాడు. అంతటి త్యాగమూర్తి భక్తులకు వరాలు ఇవ్వడంలో ఆయనకు సాటి ఎవరూ లేరు. అపమృత్యు దోషాలను తొలగించడం ఆయన ప్రత్యేకత. దీనికి ఉదాహరణే మార్కండేయుని కథ. మహామృత్యుంజయ మంత్రాన్ని జపించి మృత్యుబాధ నుండి విముక్తుడయ్యి చిరంజీవుడయ్యాడు ఆ మార్కండేయుడు. మృకుండముని మనస్వీనల అనే దంపతులకు చాలా కాలం పిల్లలు లేకుంటే దేవతలు ప్రత్యక్షమయ్యి 100 మంది సంపూర్ణ ఆయుర్దాయమై ఉండే దుర్మార్గులైన కొడుకులు కావాలా, లేదా అల్పాయుషుతో ఉండే 16 ఏళ్లు మాత్రమే జీవించే సన్మార్గుడు అంటే మంచి కుమారుడు కావాలా కోరుకోమని అడిగారు. అప్పుడు ఆ దంపతులు దుర్మార్గుడైన 100 మంది కొడుకుల కన్నా అల్పాయుష్కుడైన సన్మార్గుడైన ఒక్క కొడుకు చాలు అని వరం కోరారు. అతడే మార్కండేయుడు. పెరిగి పెద్దవాడై కొద్దీ తల్లిదండ్రుల్లో దిగులు వర్ణనాతీతమైంది. అది గ్రహించిన మార్కండేయుడు పుట్టిన వారికి మరణం తప్పదు, కానీ భయముతో వచ్చే చావు బ్రతికుండగానే దహిస్తుందని అని తలిచి తాను మరణిస్తున్నాడని మార్కండేయునికి ఏమాత్రమూ భయము లేదు. కానీ ఆ తల్లిదండ్రుల బాధ మార్కండేయుని భయపెట్టింది. అందుకే మార్కండేయుడు మృత్యువుని ఎదిరించాలని అనుకున్నాడు. shivalingam ముందు కూర్చుని ఆర్తితో నిద్రాహారాలు మాని పూజించే సమయంలో తనకు 16 ఏండ్లు నిండాయి. అంతలో కర్తవ్య నిర్వహణలో సమవర్తి అయిన యమధర్మరాజు మార్కండేయునిపై యమపాశం విసిరాడు. శివలింగాన్ని కౌగలించుకుని మహామృత్యుంజయ మంత్రం జపిస్తూ ఉన్నాడు. ఆ శివయ్య కరిగి దిగివచ్చాడు. శివుడు యముడిని ఆపాడు. అంతటి పవిత్రమైన మార్కండేయుడు జపించిన ఈ మృత్యుంజయ మహామంత్రం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. నా వ్యూయర్స్ మహామృత్యుంజయ మంత్రం గురించి ఒక వ్లాగ్ చేయమని రిక్వెస్ట్ చేశారు. వాళ్ళ కోరిక మేరకు ఇది సరైన సందర్భం కనుక దీని గురించి వివరిస్తాను. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమేవ బంధనాత్ మృత్యోర్యమోక్షీయమామృతాత్. దీని అర్థము, అందరికీ శక్తినిచ్చే ముక్కంటి దేవుడు సుగంధభరితుడైన పరమశివుడును మేము పూజిస్తున్నాము. పండిన దోసకాయ తొడిమి నుండి వేరుపడినట్లుగానే మమ్మల్ని కూడా అమరత్వం కొరకు మృత్యువు నుండి విడిపించుగాక అని అర్థము. ఈ మంత్రం సాధారణంగా 3 సార్లు కానీ 9 సార్లు కానీ ఎన్నిసార్లైనా జపించవచ్చు. ఈ మంత్రము దుష్ట శక్తులను నుంచి తరిమి కొడతాయి. ఈ మంత్రం శక్తివంతమైన రక్షణ కవచం. ప్రమాదాల బారిన పడకుండా ఉండేందుకు, దురదృష్టాల నుంచి బయటపడేందుకు ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తుంటారు. ఈ మంత్రాన్ని మొదట జపించినది మార్కండేయుడు. దీనిని త్రయంబక మంత్రము, రుద్ర మంత్రము లేదా మృత సంజీవిని మంత్రమని కూడా అంటారు. మానవుడు ఆయు ఆరోగ్యములను, దీర్ఘాయువును, శాంతిని, తృప్తినిచ్చేదే మహామృత్యుంజయ మంత్రం. ఈ మంత్రము పరమ పవిత్రమైనది. ఈ మంత్రము జపించిన వారు ఆ రుద్రుని ఆశీస్సులతో మృత్యుంజయులు అగుదురని విశ్వాసము. ఈ మంత్రాన్ని శ్రద్ధతో పఠిస్తే అకాల మృత్యువులు, ప్రమాదాల నుంచి రక్షణ లభిస్తుంది. ఇప్పుడు నా కూతురు సాయి సాత్విక పాడిన మృత్యుంజయ మహామంత్రం వినండి.
Rudram Pashupatim Sthanum Neelakantham Umapatim Namamim Shirasa Devam Kim no Mrityu Karishyate. Neelakantham Kalamurtim Kalagnam Kalanashanam Namamim Shirasa Devam Kim no Mrityu Karishyate. Namah Shivaya Sambaya Haraye Paramatmane Pranatatklesanashaya Yoginam Pataye Namaha. Neelakantham Virupaksham Nirmalam Nilayaprabham Namamim Shirasa Devam Kim no Mrityu Karishyate. Vamadevam Mahadevam Lokanatham Jagadgurum Namamim Shirasa Devam Kim no Mrityu Karishyate. Namah Shivaya Sambaya Haraye Paramatmane Pranatatklesanashaya Yoginam Pataye Namaha.
తరువాత 10 గంటలకు మా అమ్మ నాన్నగారులతో కలిసి మేము గుడికి వెళ్ళామండి. ఇది చూడండి ఈ టెంపుల్. ఈ టెంపుల్ బెంగళూరు వైట్ ఫీల్డ్ లో ఉంది. మామూలుగా shivalingam లోని పానివట్టము ఎడమ వైపు ఉంటుంది, కానీ ఈ గుడిలో పానివట్టము కుడి పక్క ఉండడం గమనార్హము. అక్కడ టెంపుల్ అంతా చూసుకొని ఇంటికి వచ్చి రెండవ గంట పూజ ప్రారంభించాను. రెండవ గంట పూజ సమయము 9:30 నుంచి 12:30 వరకు. నేను సరిగ్గా lingodhbavakaala టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పుడు మా ఇంట్లో కొలువైన shivalingam నికి పంచామృతాలతో శివుణ్ణి అభిషేకించాను. రుద్రం నమకం చమకంతో శివుణ్ణి అర్చించాను.
సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమేవ బంధనాత్ మృత్యోర్మోక్షయమామృతాత్.
ఓం నిధనపతయే నమః. ఓం నిధనపతాంతికాయ నమః. ఊర్ధ్వాయ నమః. ఊర్ధ్వలింగాయ నమః. భవాయ నమః. భవలింగాయ నమః. శర్వాయ నమః. శర్వలింగాయ నమః. తరువాత మూడవ గంట పూజ రాత్రి 12:30 నుంచి 3:30 వరకు. నేను 1 గంటకు నా మూడవ గంట పూజ ప్రారంభించాను. ఈసారి బిల్వపత్రాలతో శివుణ్ణి అభిషేకించాను. ఇంతవరకు మనం నిద్ర తట్టుకోగలమండి, ఇక్కడి నుంచి కొంచెం కష్టము. అందుకే మా ఫ్యామిలీ అంతా అమ్మా నాన్నగారులతో కలిసి పాటలు భజనలు చేసుకున్నామండి. ఇప్పుడు మా అమ్మ ఆలపించిన శివయ్య భక్తి గీతం వినండి.
కానరారా కైలాస నివాస బాలేందుధర జటాధరా హర కానరారా. భక్తజాల పరిపాల దయాళ, భక్తజాల పరిపాల దయాళ, హిమశైలసుత ప్రేమలోల కానరారా. నిన్ను చూడమది కోరితిరా, నిన్ను చూడమది కోరితిరా, నీ సన్నిధానమున చేరితిరా. కన్నడ సేయక కన్నులు చల్లగా మన్నన సేయరా గిరిజారమణ కానరారా. సర్పభూషితాంగా కందర్పదర్పభంగా భవపాశనాశ పార్వతీ మనోహర హే మహేశ వ్యోమహేశ త్రిపురహర కానరారా. కైలాస నివాస బాలేందుధర జటాధరా కానరారా.
తరువాత 4వ గంట పూజ అంటే తెల్లవారుజామున 3:30 నుంచి ఆదివారం తెల్లవారి 6:30 గంటల వరకు నేను తెల్లవారుజామున స్నానపానాదులు గావించి 4:30 గంటలకు నా 4వ గంట పూజ ప్రారంభించాను. ఈసారి భస్మంతో, ఆవు పాలతో, పెరుగుతో అభిషేకించాను. మా నాన్నగారు పాడిన శివయ్య భక్తి పాట వినండి.
మహాదేవ శంభో మహాదేవ శంభో ఓ మహేశా గిరీశ ప్రభో దేవదేవ మురాలించి పాలించరావా. మహాదేవ శంభో ఓ మహాదేవ శంభో. జటాజూటధారి ఉమాచంద్రమౌళి నిటాలాక్ష నీవే సదా మాకు రక్ష ప్రతీకార శక్తి ప్రసాదించు దేవా ప్రసన్నమ్ము కావా ప్రసన్నమ్ము కావా మహాదేవ శంభో ఓ మహాదేవ శంభో. శివోహం శివోహం శివోహం.
ఇంతేనండి ఇవాల్టి వ్లాగ్. పరమశివుడి కరుణా కటాక్షములు మనపై ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా ఎవరికైనా జాతకరీత్యా అపమృత్యు దోషాలు ఉంటే మహామృత్యుంజయ హోమాన్ని జరిపించుకోండి. అకాల మృత్యువును నుంచి విముక్తులు కండి.